నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు "దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి" అండి. తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. దోసకాయ ముక్కలు ఒక కప్పు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం, ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు, జీలకర్ర ఒక పావు టీ స్పూను, మెంతులు కొన్ని ఒక 6 లేదా 7, అలాగే కొద్దిగా చింతపండు, ఒక 5 వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇవి మనము పోపులో వేసుకుందామండి. అలాగే పోపుకి ఒక ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఓకే, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా కడాయి పెట్టుకుందామండి. ఇందులో ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేయించేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనము తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాము. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకుని కొద్దిగా వేసుకుందాము. పచ్చిమిరపకాయ ముక్కల్ని కొద్దిసేపు బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇందులోనే మనము చింతపండు తీసుకున్నాం కదండి, అది కొద్దిగా వాష్ చేసేసుకొని ఇందులోనే వేసేసుకుందాము చింతపండుని.
చింతపండు వేసిన తర్వాత కొద్దిసేపు మనము ఫ్రై చేసేసుకోవాలి. చింతపండు లైట్గా ఫ్రై అయితే చాలు. ఓకే, ఇప్పుడు మనము ఇవి తీసి పక్కన పెట్టేసేసుకొని మళ్ళీ దోసకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఈ దోసకాయ ముక్కల్ని కూడా మనము ఫ్రై చేసుకుందామండి. ఈ దోసకాయ ముక్కలకి కొద్దిగా పసుపు వేసుకుందాము. లైట్గా పసుపుని వేసుకుందామండి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను ఈ దోసకాయలకి మాత్రము. ఈ దోసకాయ ముక్కలను కూడా మనము లైట్గా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. దోసకాయకి ఆల్రెడీ పులుపు ఉంటుందండి కొద్దిగా, కాబట్టి మనం చింతపండు ఆ పచ్చిమిర్చికి సరిపోయేంత వేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు చాలండి, వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ మనము మిక్సీ వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లార పెట్టుకుందాము. ఓకే అండి, దోసకాయ ముక్కలు చల్లారే లోపల మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ కూడా ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కల్లుప్పును వేస్తున్నానండి. ఆల్రెడీ నేను దోసకాయకు వేసాను కాబట్టి ఇప్పుడు మనము పచ్చడికి సరిపోయేంత ఉప్పును వేసేసుకొని ఇది మనము ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఓకే, చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చల్లార పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలను కూడా వేసేసుకొని మనము ఒక్కసారి మిక్సీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ వేసుకుందామండి. ఓకే, చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కొద్దిగా వేసుకుందాము. ఇందులో మళ్ళీ మనము కొన్ని పచ్చళ్ళలో కలుపుకుందామండి. ఓకే, జస్ట్ అలా తిప్పుకుందామంతే, ఎక్కువసేపు వేయకూడదు. ఇప్పుడు కావాలంటే ఇందులో ఒక స్పూను వాటర్ని వేసుకుందాము. ఓకే, ఇది ఒక్కసారి మళ్ళీ మనము గ్రైండ్ చేసేసుకుందాం. ఓకే, చూడండి, చాలండి. ఇప్పుడు మనము ఇది పోపు పెట్టుకుందామండి.
ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనము తీసి పెట్టుకున్న ఈ పోపు దినుసులన్నీ వేసేసుకుందాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసేసుకుందాం. ఇవి కొద్దిసేపు మనము ఫ్రై చేసేసుకుందాము. ఆవాలు చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయి, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసేసుకుందాము. ఇవి కూడా బాగా మనము ఫ్రై చేసేసుకుందాం వెల్లుల్లిపాయని. ఇప్పుడు ఇందులోనే కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ని వేసుకుందామండి. కొద్దిగా వాటర్ని వేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిసేపు మనము ఈ పోపులో ఈ పచ్చడిని అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. పసుపు ఇంకొద్దిగా వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాము, మంచి ఫ్లేవర్ ఉంటుంది పచ్చడి. ఆల్రెడీ మనము అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనము కొన్నిగా తీసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఇది డిష్ అవుట్ చేసేసుకుంటే మనకు దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయినట్లే అండి.
ఓకే అండి, ఎంతో రుచిగా ఉండే పచ్చడి తయారైపోయింది, దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి. ఇది రాగి సంగట్లోకి, రైస్, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.